ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ భారీ సైజు ఎద్దులు ఉన్నాయి. ఇటు రేట్ ఏందో చూద్దాం. ఎవరు ఇవి? నువ్వేనా? ఎట్లున్నాయి రేటు? ఏం రేటు?
రెండు అరవై చెప్తున్నా.
అవునా?
బాగున్నానా?
చాలా రోజులు. ఎంత?
రెండు అరవై
రెండు లక్షల అరవై. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
పది
రెండు పది అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
ముప్పై అయితే ఇస్తాను.
రెండు ముప్పై అయితే ఇస్తావు. మన ఊరేది? మన ఊరేది?
మాదే ఇళ్ళది
ఈర్ల దిన్నే, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా. గ్యారెంటీ పని?
అని గ్యారంటీ.
ఏం పేరు?
మన్యప్రెడ్డి.
మన్యప్రెడ్డి అంట. ఎవరికైనా కావాలనుకుంటే. ఎంత ఉంటాయి ఐటీవీ?
హైటు బాగానే ఉంటుంది మనకి. హైటు మనకి కొలత పెట్టలే.
ఓ అరవై రెండు ఉన్నట్లున్నాయి.
అరవై రెండు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
అరవై రెండు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. మళ్ళీ నెంబర్ చెప్పు ఒకసారి.
ఎక్కువ అదే తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఆరు రెండు సున్నాలు ఆరు నాలుగు ఏడు.
తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఆరు రెండు సున్నాలు ఆరు నాలుగు ఏడు. సైజు అయితే అరవై రెండు పైన ఉంటాయి. ఎవరికైనా అవసరం అయితే ఈ మన్యప్రెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
రోజు నెంబర్ మాది ఆడ చేసేది రెడీ.